హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే అత్తమ్మ సంవత్సరీకాలు కదా, అవి ప్రిపరేషన్ వీడియోలు అయితే నాకు ఇన్ని రోజులు కొంచెం బిజీగా ఉండడం వల్ల లేట్ అయింది. ఇదిగోండి, సంవత్సరీకాలు మొన్న ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులు అయ్యాయండి. ఉగాది పండగకి అత్తమ్మ చనిపోయారు. ఇంకా అందుకు సంవత్సరీకాల కోసమని ముందైతే మన్నీళ్ళు పట్టేశాను ఉదయాన్నే. అలాగే ఇంకా ఉన్న బట్టలన్నీ ఉతికేసేసి ముందు మడినీళ్ళు అయితే పట్టి పెట్టుకుంటే ఇంకా వంటకైతే వంట ఆవిడని మాట్లాడేశాము. ఆంటీ వచ్చి వంట చేస్తారు, ఇంకా కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసుకోవాలి కదా అని చెప్పనని మాకు ఆ రోజు మంచినీళ్ళు వస్తాయని ముందు మంచినీళ్ళు అన్నీ పట్టి పెట్టేసేసుకొని కావాల్సిన సామాన్లు అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా వదిన వాళ్ళు కూడా ఊరి నుంచి వస్తారు. ఇంకా ఇల్లు అది కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాము. ముందు వీడియోలో మీరు చూసే ఉండి ఉంటారు, జీవన్ అంతా డస్టింగ్ చేశాడు. ఇంక ఇల్లంతా క్లీన్ అయిపోయింది. కాకపోతే దొడ్డి బాగు చేసేయడానికి ఎప్పుడూ చెప్పే అతనికైతే చెప్పాం కానీ అతను రాలేదు. ఇంకా సరే ఉదయాన్నే ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వంట చేసేసుకొని తొందరగా లంచ్ చేసి నాలుగింటి వరకు చూసాము. ఇంకా అతను రాకపోయే వరకు ఇంకా మేమే క్లీన్ చేసుకుందాము అని చెప్పి మొదలు పెట్టాము. తీరా మొదలు పెట్టిన తర్వాత పక్క వాళ్ళ దొడ్లో ఒక అతను పనిచేస్తూ కనిపించాడు. ఇంకా అతన్ని అడిగాము, కాస్త ఊడ్చి పెడతావా అంటే సరే అని చెప్పనని వచ్చి ఇంకా అతను ఊడ్చాడనమాట. అమ్మయ్య నాకు కాస్త పని అయితే తగ్గింది అని అనుకున్నాను నేను. ఇంకా అతను వచ్చిన తర్వాత ఇంకా ఆల్రెడీ లేట్ అయిపోతుంది కదా అని మేము కూడా కాస్త హెల్ప్ చేసాము. జీవను నేను కాస్త హెల్ప్ చేసాము. ఇంకా అందరం కలిసేసి ఇంకా అదంతా బాగు చేసేసి క్లీన్ చేసేసాము. అదే చెత్త అంతా ఎండిపోయిన ఆకులు కదా, ఇంకా అంటించేసేస్తే అక్కడికి అది నీట్గా అయిపోతుంది. తర్వాత పొద్దున్నే చెత్తబండి వచ్చినప్పుడు వేసేసేయచ్చు. మళ్ళీ కాస్త చుట్టాలందరూ వచ్చినప్పుడు చూస్తే బాగుండదు కదా అని చెప్పి కాస్త కుర్చీలు వేసుకొని కూర్చున్న బయట నీట్గా ఉంటుంది కదా అని ఇదంతా క్లీన్ అయితే చేసేసామండి. చూసారు కదా, మాకు చెట్లు ఉన్నాయి దొడ్లో, అవేంటంటే ఆకులు ఎండిపోయి విపరీతంగా రాలిపోయి పడిపోతూ ఉంటాయి. ఇంకా ఇంత నీట్గా క్లీన్ చేసినా మళ్ళీ ఒక నాలుగు రోజులకే మళ్ళీ ఆ మొక్కలన్నీ ఆకులన్నీ ఎండిపోయి పడిపోతూ ఉంటాయి. కాకపోతే మేము సంవత్సరికాలు ఇంకా తక్కువ మందే కదా అని ఇంట్లోనే పెట్టేసేసుకుంటున్నాము, బయట ఎక్కడా చేసుకోలేదు. ఇంక ఇంట్లోనే చేసేసుకుందాము సరిపోతుంది అని. కాబట్టి ఇంక ఇంట్లో అనుకున్నామని ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకోవడానికి కొంచెం చాలా పని ఎక్కువైపోయింది. దాంతో నేను ఈ మధ్య వీడియోస్ కూడా ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయలేకపోయాను. ఈ మొక్కలు కూడా ఇక్కడ అడ్డంగా ఉన్నాయి గట్టు మీద, కాస్త ఇవన్నీ పక్కకు పెట్టేయని మా వారైతే ఇంకా కేకలేస్తున్నారు. సరే అవన్నీ అక్కడ దూరంగా పెట్టు అని అయితే అన్నారు, కానీ నాకేమో అక్కడ పెట్టడం ఇష్టం లేదు. మళ్ళీ అవన్నీ కిందకే దింపేసేసి అక్కడే వరుసగా సదిరేశాను. ఇంకా చెత్త అంతా క్లీన్ చేసేసి మొత్తం అంటించేశాక ఇంక ఇల్లు కడగడం స్టార్ట్ చేసాము. ఇల్లు ఆల్రెడీ ఇల్లంతా డస్టింగ్ అయిపోయింది. నీళ్లు పొద్దున్నే నీళ్లు పట్టేసి ఓ పక్కగా పెట్టేసేసుకున్నాను. ఇంకా ఒకదాని తర్వాత పనులన్నీ కంప్లీట్ అయిపోతూ వచ్చాయి. ఇంకా ఫైనల్గా ఇంకా తెల్లారితే సంవత్సరీకాలు స్టార్ట్ కదా అని చెప్పనని ఇంకా ఇల్లు అయితే కడిగేసేసుకుంటున్నాను. మళ్ళీ చుట్టూతా బయట అంతా కడగాలి అని చెప్పి జీవను కృష్ణ వీళ్ళు ఎప్పుడు నాకు హెల్ప్ చేస్తారని చెప్పాను కదండి. ఇంకా ఇల్లు క్లీన్ చేస్తుంటే నేను కడిగేశాను. ఇంకా తర్వాత చివరిగా జీవన్ కూడా స్టిక్తో వాటర్ అంతా లాగేసి ఇంకా తుడిచేసేస్తున్నాడు. ఈ దివాన్ మీద సామాన్లు కూడా వచ్చేసాయి. అంటే కొంచెం ఎక్కువ మంది వస్తే గిన్నెలు కూడా కావాలి కదా అని చెప్పి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా కొంచెం కావాల్సిన గిన్నెలు అవి ఎక్స్ట్రా స్టవ్ ఇలాంటివన్నీ అవసరం పడతాయి అని చెప్పి ఇంకా అవన్నీ కూడా ఏర్పాట్లు అయితే చేసేసుకున్నాము. ఇంకా పొద్దున్నే వదిన వాళ్ళ ఊరి నుంచి వస్తారు, సంవత్సరికాలు స్టార్ట్ అవుతాయి. ఇంకా వాటికైతే అన్నీ ప్రిపేర్గా పెట్టుకున్నాము. ఇంకా పన్నెండింటికి వంట ఆవిడ అయితే మాకు పొద్దున్నే ఏడింటికంతా వచ్చేస్తాను అని చెప్పారు ఆంటీ. ఇంకా ఆవిడ వచ్చేసి వంట చేసేస్తారు. నేను మడిగట్టుకొని ఇంకా వడ్డన అవి నేను చేసుకుంటాను కదా అని చెప్పి ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కార్యక్రమం కూడా హాయిగా అయిపోయింది. ఇంకా అందరూ భోజనాలు, బ్రాహ్మణ భోజనాలు కూడా ఒంటి గంట ఒకటిన్నరకే అయిపోయాయి. ఇంకా చివరిగా వదిన వాళ్ళు మేము అయితే ఇంకా భోంచేస్తున్నాము. వాళ్ళందరి భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా భోంచేస్తున్నాము. నెక్స్ట్ వీడియో కంటిన్యూ వస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.